షోల్డర్ జాయింట్ స్టిచ్చింగ్ లైన్ కిందికి వస్తుంది. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పమని అడిగారు. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కటింగ్లో ఉంటుందండి. యాక్చువల్గా మనము బ్యాక్ పార్ట్ మెజర్ చేసుకుంటాం కదా, సో బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాము. సో కటింగ్లోనే ఉంది. మనం యాక్చువల్గా క్రాస్ కటింగ్ తీసుకుంటాం కదా, షోల్డర్ దగ్గర నుంచి కింది వైపుకు ఇది చిన్నగా కట్ చేసుకుని ఉంటాము. ప్లస్ క్రాస్ బెల్ట్ వస్తుంది. రెండు బ్యాక్ పార్ట్ మీద పెట్టుకొని చూస్తే ఈక్వల్గానే కనిపిస్తుంది, బట్ ఇది కొంచెం లెంతీగా ఉంటుంది. కప్ వస్తుంది కాబట్టి ఫ్రంట్లో లెంతీగా వస్తుంది. ఎగ్జాంపుల్ 13 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, మెజర్ చేసి చూస్తే సో బ్యాక్ పార్ట్ 14 ఇంచెస్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ 13 అనుకోండి. ఎగ్జాంపుల్ టేప్ పెట్టి మెజర్ చేసుకోండి. ఈ లెంత్ ఎక్కువగా ఉంటుంది. పైన కుట్లలోకి హాఫ్ ఇంచు, కింద కుట్లలోకి హాఫ్ ఇంచు వెళ్ళిపోతుంది. సో ఒక 1 ఇంచు తగ్గిపోతుంది అనమాట. సో 1 ఇంచు తగ్గిపోతే మనకు 12 ఇంచెస్ వరకు వస్తుంది. ఫ్రంట్ లెంత్ తక్కువ అవుతుంది కాబట్టి షోల్డర్ డ్రాప్ అవుతుంది. కట్ చేసుకునేటప్పుడే మనం చూసుకుని కట్ చేసుకోవాలి. చూడండి, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు పోతే -1 అయిపోతుంది, అంటే 12 ఇంచెసే వస్తుంది. సో 1 ఇంచ్ అయితే లెస్ అయిపోతుంది. మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత చెస్ట్ లాగేస్తుంది అనమాట. అప్పుడు బ్యాక్ సైడ్ నుంచి లాక్కుంటుంది. అప్పుడు షోల్డర్ జాయింట్ అనేది కిందికి వస్తుంది అనమాట. మన షోల్డర్ కంటే కిందికి వస్తుంది. మనం కట్ చేసుకునేటప్పుడే కుట్లల్లోకి కూడా ఫ్రంట్ బ్యాక్ చూసుకొని కట్ చేసుకోండి. ఈ టిప్ యూస్ఫుల్ అయితే నచ్చితే like and subscribe to Usha Kiran Fashions.